ఇప్పుడు మనం నిలబడి ఉన్నది మిడ్ మానేర్ డ్యామ్.
ఇప్పుడు ఈ రెండు ఈ లిఫ్ట్లు మనం చూసినాయి. ఆసియాలోనే, ఆసియా ఖండంలోనే అతిపెద్ద లిఫ్ట్, నూట ముప్పై తొమ్మిది మెగావాట్ల పవర్తోని నడిచే ఒక్కొక్క మోటార్. దాని కొరకే మనం నాలుగు వందల కేవీ సబ్ స్టేషన్లు అండర్ గ్రౌండ్లోనే నిర్మాణం చేసుకున్నాం. జిఐఎస్ సబ్ స్టేషన్లు అని చెప్పి ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చి భూమిలోనే ఏర్పాటు చేసినాం. దాదాపు వంద మీటర్ల లోపల మనం అక్కడి నుంచి వచ్చిన నీళ్లు మిడ్ మానేరుకు వస్తాయి.
మనకు కనబడుతూ ఉంది ఇది ఇది కట్ట, ఇక్కడ వరకు ఉండాల్సి ఉండే నీళ్లు, చుక్క నీళ్లు కూడా లేవు, ఎండిపోయి కనబడుతూ ఉంది.
ఇది మిడ్ మానేరు పరిస్థితి. ఇప్పుడు
ఇక్కడికి మనం కన్నెపల్లి దగ్గర ఏదైతే మనం చూసినామో ఇవాళ నీళ్లు కనబడుతున్నాయో మనకు, ఆ పంపులు ఆన్ చేస్తే మనం ఒకటి ఒకటి మనం మాట్లాడుకున్నట్టు ముందు అన్నారం, తర్వాత సుందిల్ల, ఆ తర్వాత ఎల్లంపల్లి, ఆ తర్వాత వచ్చే పంపులు నందిమేడారం, గాయత్రి పంపులు, వాటన్నిటి ద్వారా వస్తూ ఇది నిండాలి.
ఇగో ఈ లోయర్ మానేరు నుంచి మనకు వస్తాయి. ఇప్పుడు మనకు వచ్చే నీళ్ళు ఇగో ఇది మన కాలువ చూద్దాం. ఇగో ఇది ఈ ఈ గేట్ లేపితే మనకు వచ్చే నీళ్లు కాకతీయ కెనాల్. ఇది ఇది చక్కగా తీసుకుపోదాం. ఇది హుజూరాబాద్ నుంచి వరంగల్ నుంచి వస్తుంది, మైలవరం రిజర్వాయర్కి వస్తుంది. ముందు ఆన్లైన్ రిజర్వాయర్, ఇది మైలవరం చెరువు. ఈ చెరువులో నుంచి వెళ్ళి ఈ నుంచి వెళ్ళి ఇళ్ళకి వచ్చి మళ్ళీ బయటికి వెళ్తాయి. ఇగో ఇట్లా వస్తాయి. ఈ నుంచి బయనవాగు, మన కొడకండ్ల కాడున్న బయనవాగు ప్రాజెక్టులకు వచ్చి దీంట్లో నుంచి వెళ్ళి ఈడ గేటు తీస్తే ఈ నుంచి వెళ్ళి మనకు వస్తాయి. మన వెలిశాల మీద నుంచి వెళ్ళి చక్కగా ప్రగతి నగర్ దగ్గరికి వచ్చి ఇక్కడ సెవెంటీ డిఎం డిబిఎం అవుతుంది. ప్రగతి నగర్ దగ్గర కింది పోయింది. తిరుమలగిరి ప్రగతి నగర్ దగ్గర ఇగో ఇది పైకి తీసుకురా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది కూడా ఒక కుట్ర. వాస్తవానికి ఇక్కడ నుంచి మనకి ఇంకా ఎనభై కిలోమీటర్ల పైన రావాలి, కానీ ఇక్కడనే ఎండ్ చేసి దీన్ని మిగతా మూసిలో పడేసేసి దీన్ని ఈ కాలువను డిస్ట్రిబ్యూటర్ మెయిన్ అని చేసారు. మెయిన్ కెనాల్గా చేయాల్సింది డిస్ట్రిబ్యూటర్ మెయిన్ అని చెప్పి ఇక్కడనే కుట్ర చేసారు మన మీద, తుంగతుర్తి సూర్యాపేటల మీద సైజ్ తగ్గించుకుంటూ వచ్చిండ్రు చక్కగా. ఇది ఖమ్మం బైపాస్, తర్వాత ఇది విజయవాడ రోడ్డు, ఆ తర్వాత ఇగో ఇది రావిచెరు పోతుంది. ఇగో ఇక్కడ చెట్ల ముకుందాపురం సీతారాం, చిన్న సీతారాం దగ్గర ఎండ్ అవుతుంది. ఇది ఇది మన వైపు వచ్చే కాలువ, మనకు నీళ్ళు వచ్చేది ఇగో ఇట్లా. ఇక్కడ కన్నెపల్లి దగ్గర నుంచి ఇక్కడికి దాదాపు మూడు వందల యాభై మూడు వందల ఎనభై కిలోమీటర్లు అక్కడి నుంచి ఇక్కడికి నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ మిడ్ మానేరుకి వెళ్ళండి. మిడ్ మానేరు నుంచి ఇటు పైకి పోయేది సిద్దిపేట వైపు. ఇది ఇక్కడ అన్నపూర్ణ ప్రాజెక్టు, ఈడికి ఈడెత్తిపోస్తారు. ఇది ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఈడ ఎత్తి రంగనాయక సాగర్లో పోసుకుంటారు. రంగనాయక సాగర్ నుంచి మల్లన్న సాగర్, ఇది మల్లన్న సాగర్లో పోస్తారు. మల్లన్న సాగర్ నుంచి ఒక కాలువ మనకు వస్తుంది బస్వాపూరు. ఇదేమో కొండపోచమ్మ. ఇది హయ్యెస్ట్ ప్లేస్ తెలంగాణలో, ఆరు వందల ముప్పై మీటర్ల ఎత్తుంటుంది.